తెలుగు సినిమాల్లో కామెడీ విలన్గా మనందరినీ కడుపుబ్బా నవ్వించిన నటుడు ఫిష్ వెంకట్ దాదాపు 25 ఏళ్లుగా చిత్ర పరిశ్రమలో ఉన్నాడు. కమెడియన్గా, విలన్గా ఎన్నో సినిమాలు చేశాడు. కొంతకాలంగా కిడ్నీ సంబంధిత సమస్యలతో ఫిష్ వెంకట్ బాధపడుతున్నాడు. గతంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆయనకు 2 లక్షల ఆర్థిక సాయం చేసిన సంగతి తెలిసిందే. తాజాగా ఫిష్ వెంకట్ విషయంపై ప్రభుత్వం స్పందించింది. బోడుప్పల్ ఆర్బీఎం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వెంకట్ను మంత్రి vakiti srihari పరామర్శించారు. ఆయన ఫిష్ వెంకట్ కుటుంబానికి ₹1,00,000 ఆర్థిక సాయం చేశారు. ఖర్చు మొత్తం ప్రభుత్వం భరిస్తుందని హామీ ఇచ్చారు.
కింద కనుక్కొని కొంచెం రైట్.
సోదరుడు ఫిష్ వెంకటన్న అనారోగ్య పరిస్థితి నేను పేపర్లో వాట్సాప్ గ్రూపుల్లో చూడగానే ఒక ప్రోగ్రాంలో పోతా ఉన్నాం. నేను శివసేన భాస్కర్ ప్రోగ్రాం పోతా ఉంటే సాయికి ఫోన్ చేసి ఏం జరిగిందో కనుక్కొని ఆగలేపక చూద్దామని చెప్పి పరామర్శిద్దామని చెప్పేసి రావడం జరిగింది.
బాస్కెట్ బాల్.
తన నటనతో తెలంగాణ మారుమూల యాస భాషను వెండి తెరకు పరిచయం చేయించిన వ్యక్తుల్లో ఇద్దరు ముగ్గురుంటే ఆ ఇద్దరు ముగ్గురులో మన ఫిష్ వెంకటన్న ఒకడు. చాలా కింది స్థాయికించి తన కళా నైపుణ్యం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో లేదా సమైక్యాంధ్రలో కూడా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి. ఖచ్చితంగా భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం. నేను కానీ మా చైర్మన్ గారు కానీ ఇద్దరు మా చైర్మన్లు, ముగ్గురు చైర్మన్లు, మీరందరూ కూడా భగవంతుని ప్రార్థించాలా. ఈ స్థాయికి నుంచి ఎదిగి ఈ స్థాయికి వచ్చి ఈరోజు అనారోగ్య కారణం చేత ఈ కళ ఆగిపోవద్దు. భగవంతుని దయ వల్ల ఆయనకు అంత మంచి జరగాలని కోరుకుంటూ కుటుంబ సభ్యుల్ని కూడా నేను ధైర్యం చెప్తూ వాళ్ళకు మాట కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఏమైనా ఫర్దర్గా ఆయన ట్రీట్మెంట్కి ఏమైనా అవసరం ఉంటే పూర్తి స్థాయితో ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారా లేదా మా ద్వారా కూడా నేను కూడా ఆ జాతి బిడ్డగా ఖచ్చితంగా ఆదుకుంటామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. 100% ఆయనని గుర్తుపట్టని వ్యక్తి అంటూ ఉండడు. అందరి హృదయాల్ని చూరగొన్న మా సోదరుడు ఫిష్ వెంకటన్న త్వరగా కోలుకోవాలని వైద్యులతో కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఏ కారణం కూడా ఉండకూడదు. మనం చేసే ప్రయత్నంలో పరిపూర్ణంగా ఆయన ఆరోగ్యవంతుడై మళ్ళా తన నటన జీవితంలో వెళ్ళి మనందరినీ కూడా తన నటన నైపుణ్యంతో మైమరిపించే విధంగా ఆ భగవంతుడు ఆయనకు ఆశీర్వాదం ఇచ్చి ఆరోగ్యం మంచిగా చేయాలని కోరుకుంటూ, ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా కూడా నేను సినిమాటోగ్రఫీ మా సోదరులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా ఈ విషయాన్ని అందజేస్తా. ఖచ్చితంగా ఆయన్ని ఆరోగ్యపరంగా మంచిగా ఈ విధంగా చూస్తామని తెలియజేస్తాను. Thank you.